ఎందుకంటే మనందరం చూసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అమ్మఒడి ఇచ్చారు, చేయూత, ఆసరా, అలాగే విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే సాచురేషన్ మోడ్లో ఫంక్షన్స్, ఇవన్నీ కూడా టెన్షన్గా డేట్ ఇచ్చి మరీ ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. కూటమి అనేది ఎన్నికలకు ముందు అంతకంటే ఎక్కువ హామీలు ఇస్తానని చెప్పి ప్రజలకు చెప్పడం జరిగింది. ప్రజలు నమ్మారు. అసలు సంవత్సరంన్నర ముందే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని పథకాలు ప్రవేశపెట్టారు. ఒక మేనిఫెస్టో పెట్టి ప్రజల్లోకి తీసుకెళ్లారు. మళ్ళీ ఒకవేళ మహిళలు నమ్మరేమో అని చెప్పేసి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేసి ఇంటింటికి వెళ్ళి మహిళలకి బాండ్ పేపర్స్ కూడా ఇచ్చి వాళ్ళకి నమ్మించారు. మహిళలు నిజంగా జగనన్న నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు చేసినా కూడా ఇంకొంచెం ఎక్కువ ఇస్తున్నారు ఈ కూటమి ఇద్దామని చెప్తూ ఇస్తాము అని చెప్పారు కాబట్టి వాళ్ళకి నమ్మి ఓట్లు వేయడం జరిగింది. చూస్తే గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారాలు అయ్యాయి, మంత్రులు ప్రమాణ స్వీకారం అయ్యింది. దగ్గర దగ్గర నెల కావస్తూ ఉంది. ఈ పరిస్థితిలో ఈ మహిళల కోసం ఇచ్చిన హామీలు అమలుకు ఎంతవరకు శ్రీకారం చుట్టలేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ఆందోళన చెందుతున్నారు. ఏది ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు ఇస్తామన్నారు, ఎప్పుడు ఇస్తారు? అలాగే చదువుకునే పిల్లలకి ప్రతి బిడ్డకి కూడా, స్కూల్కి వెళ్ళిన ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేలు ఇస్తానన్నారు, ఎప్పటి నుంచి ఇస్తారు? అలాగే ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి ఇస్తారు? అలాగే మూడు సిలిండర్లు ఎప్పటి నుంచి ఇస్తారు అనేసి మహిళలు ఆందోళన చెందుతూ ఉన్నారు. మేము అడిగితే ఏంటి నెల అయిందే కదా ఎందుకు తొందర అంటూ ఉన్నారు. కానీ వీళ్ళు హామీ ఇచ్చినప్పుడు ఏం చెప్పారు? జూలై ఫస్ట్కే అన్నీ కూడా అమల్లోకి వచ్చేస్తాయి, మొదటి నెల నుంచి అమలు చేసేస్తామని చెప్పారు. ఇదే కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అమల్లోకి వచ్చినప్పుడు ఏం చెప్పింది? చాలా హామీలు ఇచ్చారు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మహిళలకు తీసుకుంటే డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చేయలేదు. అలాగే తీసుకుంటే సున్నా వడ్డీ రెండు వేల పదహారు నుంచి ఆపేయడం జరిగింది. దానివల్ల మహిళలందరూ కూడా డ్వాక్రా సంఘాలు ఎన్పిఏలుగా మారిపోయిన పరిస్థితి ఆ రోజుల్లో చూసాం. ఆడబిడ్డ పుడితే పాతిక వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇవ్వని పరిస్థితి. అలాగే సొంతింటి కళ ఆడపిల్లలకి ఆడవాళ్ళకి నెరవేరుస్తానని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పి నెరవేర్చలేదు, మనం చూసాం. అలాగే రైతులకి రైతు రుణమాఫీ చేస్తానని నెరవేర్చలేదు. అప్పుడు ఇలాగా హామీలు అమలు చేయకుండా మోసం చేశారు. ఇప్పుడు చూస్తే నెల కావస్తుంది. ఒకవేళ అమలు చే చేద్దామనుకుంటే దానికి ఏం చేయాలి గవర్నమెంటు? దానికి సన్నాహక సమావేశాలు పెట్టాలి, మార్గదర్శకాలు రూపొందించాలి, ఈ డేట్స్లో ఈ పథకం రిలీజ్ చేస్తామని చెప్పాలి. అవేమీ చేయట్లేదు. దాంతో ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్న పరిస్థితి. మేము ఒక ప్రతిపక్ష పార్టీగా మీ దృష్టిలో పెట్టాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీరిచ్చిన హామీలు మీకు గుర్తు చేయాల్సిన అవసరం గుర్తు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు ఇచ్చిన హామీలు తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఉన్న మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకి నెలకి పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ నెల రోజులు గడిచిపోయింది. ఇప్పుడు మన రాష్ట్రంలో తీసుకుంటే ఈ పథకానికి అర్హత అర్హత ఉన్న మహిళలు కోటి డెబ్బై రెండు లక్షల మంది వరకు ఉన్నారు. టోటల్ మహిళల్లో పెన్షన్దారులన్నీ తీసేయగా కోటి డెబ్బై రెండు లక్షల మంది ఉన్నారు. దీనికోసం మరి నిధులు ఏమైనా మీరు కేటాయించారా? దీనికోసం ఆలోచన చేశారా? సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేశారా? ఏమీ ఇంతవరకు చేయలేదు. దాంతో అనుమానాలు కలుగుతూ ఉన్న పరిస్థితి రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ నిజంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుందా అని అనుమానం కలుగుతుంది. మా జగనన్న గవర్నమెంట్ చివరిలో ఈ చేయూత కోసం నాలుగు వేల కోట్లు రెడీ చేసి ఉంచారు. కానీ చేయూత డబ్బులు ఈరోజు ఏ మహిళలకి పడని పరిస్థితి. మహిళలందరూ చేయూత పడలేదే అని బాధపడుతూ ఉన్నారు. జగనన్న ముఖ్యమంత్రిగా కొనసాగుంటే ఈ టైం చేయూత డబ్బులు ఎప్పుడో వచ్చేసేవి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారిని, మిగతా మంత్రుల్ని కోరుకునేది ఏంటంటే మీరు అర్జెంటుగా ఆ నెలకి పదిహేను వందల రూపాయలు అనేది విడుదల చేయండి, మహిళలను ఆదుకోండి. అలాగే తీసుకుంటే ఈ చేయూత డబ్బులు కూడా జగనన్న ఆల్రెడీ డబ్బులు సమకూర్చి పెట్టిన చేయూత డబ్బులను కూడా మీరు వెంటనే మహిళల అకౌంట్లో వేయండి అని కోరుతున్నాము. అలాగే తీసుకుంటే మా ప్రభుత్వంలో అమ్మబడి అనే పథకాన్ని ప్రతి మహిళ అంటే బిడ్డలకి స్కూల్కి పంపే మహిళలకి పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం టంచన్గా రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరం నుంచి కూడా జగనన్న ఇస్తూ వచ్చారు. ఇరవై ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు నలభై నాలుగున్నర లక్షల మంది మహిళలకి టంచన్గా ఇచ్చిన మాట ప్రకారం జగనన్న ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి అనేది ఏర్పడినప్పుడు ఎన్నికల ముందు ఏం చెప్పారు? పుట్టిన ప్రతి బిడ్డ, స్కూల్కి పంపిన ప్రతి బిడ్డకు కూడాని మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాము అంటే ఇంచుమించు ఈ రాష్ట్రంలో కోటి మంది పైగా బిడ్డలు ఉన్నారు స్కూల్కి వెళ్తున్న పిల్లలు, వాళ్ళందరికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి సభ్యులు చెప్పడం జరిగింది. మరి మహిళలందరూ కూడా చాలా ఆశపడ్డారు, తప్పేముంది, ఓకే ఇంకా పుట్టిన ప్రతి బిడ్డకి ఇస్తారు, మాకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఓట్లేశారు. ఏది అంటే ఇప్పటికి ఎంత దానికోసం రిలీజ్ చేయాలి? పదిహేను వేల కోట్ల రూపాయలు. కోటి మందికి పదిహేను వేలు చొప్పున పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం రిలీజ్ చేయాల్సి ఉంది. ఎప్పటికి రిలీజ్ చేస్తారు? ఆల్రెడీ స్కూల్స్ ప్రారంభించేశారు, మనందరము చూసాం. పిల్లలకి స్కూల్స్కి పంపిస్తున్నారు మహిళలు, ఫీజులు కట్టడానికి స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ కూడా కొందరు మహిళలు పంపిస్తున్నారు. స్కూల్లో పిల్లలకి ఫీజు కట్టమని వాళ్ళు అడుగుతూ ఉన్నారు, డబ్బులు ఇంకా గవర్నమెంట్ నుంచి రాలేదు ఏంటి అని మహిళలు ఆందోళన చెందుతూ ఉన్న పరిస్థితి. ఈ టైంకి జగనన్న కనుక మళ్ళీ అధికారంలో వస్తే ఖచ్చితంగా జూన్లోనే ఆ డబ్బులు వేసేసేవారు. అలాగే తీసుకుంటే రైతాంగం కోసం జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకి పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం టంచన్గా యాభై లక్షల మంది పైగా రైతుల కోసం జగనన్న వేసేవారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి హామీల్లో ఏమి ఇచ్చారు? ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. చాలా సంతోషం, రైతులకు చాలా ఉపయోగపడుతుంది కావాలి అని రైతులందరూ నమ్మి ఓట్లేశారు. అందులో ఎంతోమంది మహిళా రైతులు కూడా ఉన్నారు. చూసేసరికి ఆల్రెడీ ఖరీఫ్ ప్రారంభమైపోయింది, రైతులకేమో పెట్టుబడి సాయం లేని పరిస్థితి, రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఇదే కూటమి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది, రైతు రుణమాఫీ చేస్తానని చేయలేదు, ఇప్పుడు కనీసం సన్నాహక సమావేశం కూడా ఏర్పాటు చేయలేదు అని చెప్పి రైతాంగం ఎదురు చూస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఏంటి ఇంకా రాలేదు మాకు, అప్పులు చేసి వడ్డీలకు అప్పులు తెచ్చి పదేసి ఇరవై వేసి రూపాయలు వాళ్ళకి అవసరం, ఎలాగైనా పెట్టుబడి పెట్టి విత్తనాలు చల్లాలి, ఈ రైతులకి కావాల్సిన చాలా ఉంటాయి, అవన్నిటికి కూడా డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, ప్రభుత్వ సాయం ఇంకా అందలేదు కాబట్టి అప్పులు చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అలాగే తీసుకుంటే ప్రతి మహిళకి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తామన్నారు, అది ఎప్పుడు ఇస్తారు అని చెప్పి మహిళలందరూ కూడా అడుగుతూ ఉన్న పరిస్థితి, ఆందోళన చెందుతూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, సగం మంది మహిళలు ఉన్నారు, రెండున్నర కోట్ల మంది ఇంచుమించుగా మహిళలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని కూటమి సభ్యులు చెప్పారు, పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు, ఓహో మేము కూడా ఫ్రీగా బస్సులో చక్కగా ప్రయాణం చేస్తామని మహిళలు చాలా సంతోషించి ఓట్లేశారు. చూసేసరికి అది ఎప్పుడు నుంచి అది అమలు చేస్తారో కనీసం దానికి డేట్ కానీ, ఒక మార్గదర్శకాలు విడుదల చేయడం కానీ, ఒక సన్నాహక సమావేశం కానీ ఏమీ ఏర్పాటు చేయని పరిస్థితి. అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. నిరుద్యోగ భృతి ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా ఎప్పటి నుంచి ఇస్తారు అనేసి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత అంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి. కాబట్టి కూటమి ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మీరిచ్చిన హామీలు, జగనన్న చేసిన హామీల కంటే మీరిచ్చిన హామీలు చాలా ఎక్కువ ఇచ్చారు, ప్రజలు నమ్మి మీకు ఓట్లేశారు, ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఇవన్నిటిని నెరవేర్చడం కోసం మీరు ఒక చర్యలు తీసుకోండి, దీనికి ఒక డేట్ అనేది ఇచ్చి దీనికి ఆ డేట్ ప్రకారం అవన్నీ కూడా నిధులు విడుదల చేయండి అని కోరుకుంటూ ఉన్నాను. మీది ఈ ప్రభుత్వం చూస్తూ ఉంటే పరిపాలన మీద కాకుండా కక్ష సాధింపుల మీద ఎక్కువ దృష్టి పెడుతున్నట్టుగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా విధ్వంసాలు, దాడులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే, మీరు రెడ్ బుక్ అమలు మీద కంటే హామీల అమలు మీద దృష్టి పెట్టండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మా మహిళలందరూ, సగానికి పైగా మహిళలే ఉన్నారు. ఈ మహిళలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు, మీరు రెడ్ బుక్ అమలు మీద కంటే హామీలు అమలు మీద దృష్టి పెట్టి మీరిచ్చిన హామీలు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ గ్యారంటీ కార్డులు ఇస్తూ కూడా ప్రజలకి చాలా హామీలు ఇచ్చారు కాబట్టి, ముఖ్యంగా మా మహిళలకి చాలా హామీలు ఇచ్చారు కాబట్టి అవన్నీ అమలు మీద మీరు దృష్టి పెట్టండి. అలాగే విద్యా దీవెన, వసతి దీవెన ఇవి కూడా, ఎందుకంటే విద్యా దీవెన, వసతి దీవెన కాలేజీలు ప్రారంభమైపోయి ఫీజులు చెల్లించాల్సి వస్తుంది, తల్లిదండ్రులు దానికి కూడా అప్పులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ పథకాలు కూడా తక్షణమే ఎప్పుడు అమలు చేస్తారు చెప్పండి, తక్షణమే అమలుకి సన్నాహక సమావేశాలు పెట్టండి, అమలు చేయండి అని మా మహిళలందరి తరపున మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.